అంకుశం వర్సెస్ రంగస్థలం, ఇదేదో సినిమా టైటిల్ కాదు. ప్రొద్దుటూరులో వాలంటీర్లకు టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కు మధ్య నడుస్తున్న ఫైట్. వాలంటీర్లకు అంకుశం సినిమా చూపిస్తారంటూ ప్రవీణ్ రెడ్డి వార్నింగ్ ఇస్తే మేమే మీకు రంగస్థలం సినిమా చూపిస్తామంటూ వాలంటీర్లు కౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు ఈ ఫైటే Proddatur talk of the town గా మారిపోయింది. అసలు ఈ వివాదం ఎక్కడ మొదలైంది అంటే టీడీపీకి ఓటు వేస్తే పథకాలు ఆగిపోతాయంటూ వాలంటీర్లు ప్రచారం చేస్తున్నారని ప్రవీణ్ రెడ్డి మండిపడ్డారు. టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్లను అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్టు కొడుతూ ఊరేగిస్తానంటూ కమెంట్స్ చేశారు ప్రవీణ్.
ఈ వార్డులో వాలంటీర్లు ఉన్నారు. ఈ వాలంటీర్లకు కూడా చెప్తానా, అందరి ముందర వాలంటీర్లు చెప్తానా, ఒక్కొక్కరు ఇళ్ళగాడికి వచ్చి మీకు పథకాలు పోతాయని బెదిరిస్తున్నారు. మీరు ఎవ్వరు భయపడకండి, వచ్చేది 24లో తెలుగుదేశం ప్రభుత్వమే. పథకాలు యాడికి పోవు, మీ ఇంటికాడికి వస్తాయి. నేనున్నా వాలంటీర్లకు చెప్తానా, తోలు తీస్తా. ఎవరైనా ఇళ్ళకాడికి వచ్చి వాలంటీర్లకు చెప్తానా, ఇళ్ళకాడికి వచ్చి ఈ వార్డులో మీకు ఆ పథకాలు పోతాయి ఈ పథకాలు పోతాయంటే మీకు జైలు గతి పట్టిస్తా. రేపు అంకుశం సినిమాలో రామిరెడ్డిని చూసినారా మీరు? అంకుశం సినిమా గుర్తుందా? రామిరెడ్డిని చూసినారా? ఎట్లా కొడతారు? అట్ట కొట్టి నడిపిస్తా ఈ సందులమ్మడి.
ఈ మాటలే వివాదానికి కారణమయ్యాయి. ప్రవీణ్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా వాలంటీర్లు రంగంలోకి దిగారు. ప్రొద్దుటూరు మున్సిపల్ ఆఫీస్ ఎదుట నిరసన తెలిపారు. ఆయన అంకుశం సినిమా చూపిస్తే తాము రంగస్థలం చూపిస్తామంటూ గట్టిగా కౌంటర్ ఇచ్చారు.
ఈయన ఉక్కు ప్రవీణ్ గారు ఉన్నారు కదా, నిన్న వాలంటీర్ని ఈ విధంగా మాట్లాడారు. అదైతే కనుక మాకు వాలంటీర్గా నచ్చట్లేదు. ఏదో అంకుశం సినిమా అన్నారు మీరు, నాకు అర్థం కావట్లేదు. అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్టు కొడతామంటున్నారు. రంగస్థలం చూసావా? రంగస్థలంలో జగపతి బాబు ఎలా దాంకున్నాడు? నోరు అదుపులో పెట్టుకో, ఇదే నా ఖబర్దార్.
ఈ వివాదం నేపథ్యంలో ప్రవీణ్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. తాను అందరినీ ఉద్దేశించి అనలేదంటూ TV9 ద్వారా వాలంటీర్లకు వివరించారు ప్రవీణ్ రెడ్డి.
తప్పు మాట్లాడలే. ఇదిగో నిన్న మాట్లాడిన వాలంటీరు ప్రభుత్వ సొమ్ము తీసుకొని జీతం మీకు ఇచ్చేది ప్రభుత్వ డబ్బు. ఇక్కడ వచ్చేసి ఎమ్మెల్యే గారి సతీమణితో నిన్న ఎవరైతే అరుపులు కేకలేసి వాళ్ళ మనిషి ఇదో చూడండి, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త ఏమేమన్నా ఇదిగో చూడండి. నెక్స్ట్ ఇంకొక దాంట్లో బంగారెడ్డితో వీళ్ళు ఉన్నారు. దీని మీద నేను ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేస్తున్నా. వీళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాయి. నిన్న నా పైన మాట్లాడిన వాలంటీరు సోదరి సోదరులందరికీ కూడా చేతులు జోడించి మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తాను, నేను ప్రజల జోలికి పోయి ఇబ్బంది పెట్టిన వ్యక్తులు మాత్రమే మాట్లాడినా. మీరు కన్నా నిజంగా ఆ ఇబ్బంది పెట్టిన వాళ్ళలో ఉంటే అవి మీకు వర్తిస్తాయి. మీరు లేకపోతే నేను మీకు హృదయపూర్వకంగా చేతులు జోడించి I like you అని చెప్తానా, మీరు గుడ్ అని చెప్తానా. దీన్ని మీ
రైట్, మా ప్రతినిధి సుధీర్ సిద్ధంగా ఉన్నారు దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తో. సుధీర్, ప్రవీణ్ రెడ్డి ఒక వివరణ అయితే ఇచ్చారు, తాను అందరినీ ఉద్దేశించి అనలేదు అని చెప్పి. తరువాత వాలంటీర్ స్పందన ఏ విధంగా ఉంది? వాళ్ళ నిరసన విరమించారా?
ప్రొద్దుటూరుకు సంబంధించి ప్రొద్దుటూరులో వాలంటీర్లు అయితే ప్రవీణ్ రెడ్డి వ్యాఖ్యలకు తీవ్రంగా నిరసన వ్యక్తం చేశారు. క్షమాపణ చెప్పాలని చెప్పేసి అయితే వాలంటీర్లు అందరూ కోరుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే వాలంటీర్లు క్షమాపణ చెప్పే వరకు ప్రవీణ్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై నిరసన తెలుపుతూనే ఉంటామని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ప్రవీణ్ రెడ్డి మాత్రం దీనిపై క్లారిటీ ఇస్తూ మనతో TV9తో నేను అందరినీ అనలేదు, ఉద్దేశించి ఎవరైతే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పథకాలు రావు మీకు అని చెప్పేసి చెప్తున్నారు, వారు ఏదైతే 30% మంది కొంతమంది వాలంటీర్లు ఉన్నారో వాళ్ళను మాత్రమే అన్నాను, ఒకవేళ వాళ్ళలో మీరు ఉంటే అది కూడా మీకు వర్తించింది అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తా ఉన్నారు. ఏదేమైనా వాలంటీర్లు మాత్రం ప్రవీణ్ రెడ్డి క్షమాపణ చెప్పాల్సిందే. ఎవరిని మేము ఉదయం 5 గంటలకు లేచి అందరికీ వాలంటీర్లు అందరూ కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నీ చేరవేస్తున్నాం, మమ్మల్ని ఇలా కించపరచు మాట్లాడతాం సమంజసం కాదని చెప్పేసి వాలంటీర్లు అందరూ కూడా చెబుతున్న పరిస్థితి. అయితే దీని మీద స్థానిక ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కూడా స్పందించారు. ఆయన కూడా ఏమంటారంటే వాళ్ళని తాట తీయడం కాదు, వాళ్ళని టచ్ చేస్తే నీ తాట మేము తీస్తామని చెప్పేసి కూడా స్థానిక ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా వాలంటీర్లు నిన్నటి నుంచి కూడా నిరసన కార్యక్రమాన్ని అయితే తెలియజేస్తా ఉన్నారు. ఏదేమైనా ప్రవీణ్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అయితే దుమారాన్ని రేపుతా ఉన్నాయి. వాలంటీర్లు అంటే అంత చులకన భావంతో చూస్తా ఉన్నాడు, కావాలని వాలంటీర్ల వ్యవస్థని తప్పుపడతా ఉన్నాడు అని చెప్పేసి వాలంటీర్లు అందరూ కూడా చెప్తా ఉన్నారు. రంగస్థలం సినిమాలో లాగా జగత్బాబు ఊరొదిలి పారిపోయినట్టు అలాగే ప్రవీణ్ రెడ్డి కూడా పారిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ప్రవీణ్ రెడ్డి యొక్క ఇంటికే పరిమితం అయ్యాడు, టీడీపీ కార్యకర్తలను కూడా కలుపుకోకుండా బయటికి పోతా ఉన్నాడు తప్ప ఎవరికి ఎటువంటి సాయం చేసిన మనిషి కాదు. అలాంటి వ్యక్తి మా మీద ఇలా మాట్లాడటం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి వాలంటీర్లు అందరూ కూడా నిరసన తెలుపుతున్న పరిస్థితి కనపడతా ఉంది. దీని మీద ప్రవీణ్ రెడ్డి కూడా కొంత క్లారిటీ ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా నాకు నచ్చింది, వాళ్ళ పనులన్నీ కూడా నాకు ఇబ్బంది లేదు, కానీ కొంతమంది మాత్రం ప్రభుత్వ కార్యక్రమాల పని కాకుండా పార్టీ కార్యక్రమాలలాగా వాళ్ళని తీసుకుపోతా ఉన్నారు బయటికి, వాళ్ళని మాత్రమే నేను విమర్శిస్తా ఉన్నాను, నేను క్షమాపణ చెప్పాల్సినంత తప్పుడు మాట అయితే మాట్లాడలేదని చెప్పేసి ప్రవీణ్ రెడ్డి కూడా చెప్పారు. ఏదేమైనా వాలంటీర్లు ప్రవీణ్ క్షమాపణ చెప్పే వరకైతే నిరసన ఆపమని చెప్పి చెప్తున్నారు. దాని మీద స్థానిక నేతలు కూడా ప్రవీణ్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీద మండిపడతా ఉన్నారు. మొత్తంకి ఏదైతే అంకుశం సినిమా వర్సెస్ రంగస్థలం సినిమాగా ప్రొద్దుటూరులో వాలంటీర్లు వర్సెస్ ప్రవీణ్ రెడ్డిగా మారింది. దీని మీద అయితే ప్రవీణ్ వచ్చి బయటకు వచ్చి క్షమాపణ చెప్పే వరకైతే వారి నిరసన కార్యక్రమాలను తెలియజేస్తామని చెప్పేసి వాలంటీర్లు చెప్తా ఉన్నారు.
Right, thank you Sudheer.